హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో పూల్ మఖానాతో లడ్డూలను ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా పూల్ మఖానాతో లడ్డూలను చేసుకొని రోజుకొకటి తిన్నారు అంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఆరోగ్యంగా బలంగా ఉంటారు. శరీరం ఉక్కులా పనిచేస్తుంది. పిల్లల్లో అయితే తెలివితేటలు బాగా పెరుగుతాయి. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఎడల్పాటి ప్యాన్ను పెట్టుకోవాలి. ఇందులోకి 5 కప్పుల పూల్ మఖానాను వేసుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పూల్ మఖానాలో మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీటిలో potassium, iron, కాల్షియం, manganese, magnesium పుష్కలంగా లభిస్తాయి. అలాగే చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. ప్రోటీన్ కూడా చాలా రిచ్గా లభిస్తుంది. ఇవి ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పూల్ మఖానాను వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. మరలా అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకొని అలాగే హాఫ్ కప్పు బాదం పప్పును, పావు కప్పు జీడిపప్పును వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను పిస్తా పలుకులను కూడా వేసుకొని ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ బాదం, జీడిపప్పు, పిస్తాల్లో కూడా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీటిని కూడా మన రోజువారీ డైట్లో తీసుకున్నామంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇవి మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఇవి ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూను సన్ఫ్లవర్ సీడ్స్ని, అలాగే 1 టేబుల్ స్పూను గుమ్మడి విత్తనాలను, 1 టేబుల్ స్పూను మెలాన్ సీడ్స్ని వేసుకొని ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఇష్టం అండి. మీ దగ్గర ఏ నట్స్ అవైలబుల్గా ఉంటే వాటిని వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసుకోవాల్సిన పని అయితే లేదు. వీటిని వేసాక కూడా ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదు. ఇలా 1 or 2 minutes పాటు ఫ్రై అయిన తర్వాత ఇలా ఎండు కొబ్బరి తురుముని 1 కప్పు వరకు వేసుకోవాలి. మీ దగ్గర డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ ఉంటే దాన్నైనా వేసుకోవచ్చు. ఇలా ఎండు కొబ్బరి తురుమును వేసుకున్నాక ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదు. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి దీన్ని పక్కకు దించుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆల్రెడీ మనం ఫ్రై చేసి చల్లార్చుకున్న ఈ పూల్ మఖానాను ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టేసి ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మరలా అదే మిక్సీ జార్లోకి మంచి ఫ్లేవర్ కోసం 4-5 యాలకులను వేసుకొని ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ నట్స్ అన్నింటినీ వేసుకొని మూత పెట్టేసి మరీ ఫైన్ పౌడర్గా కాకుండా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా గరిటెతో కలుపుకోవాలి. ఇలా లైట్గా కోర్సుగా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి లడ్డూలు చేసుకున్నప్పుడు మధ్య మధ్యలో నట్స్ తగులుతూ ఉంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని ఈ బౌల్ను పక్కకు పెట్టుకోవాలి. మరలా స్టవ్ పైన అదే ప్యాన్లోకి కప్పున్నర బెల్లంను వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు నీళ్ళను వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లాన్ని స్వీట్నెస్కి తగ్గట్లుగా వేసుకోవాలి. మీరు ఒకవేళ తక్కువగా తినేటట్లయితే కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. ఇలా కప్పున్నర బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత వేరొక ప్యాన్ను స్టవ్ పైన పెట్టుకొని అందులోకి స్ట్రైనర్ ద్వారా ఈ బెల్లం సిరప్ను వడగట్టుకోవాలి. ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఈ బెల్లాన్ని ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇక్కడ మనకి బెల్లం అనేది కొంచెం ఇలా సింగిల్ థ్రెడ్ కన్సిస్టెన్సీలో ఇలా తీగ పాకంలాగా మనకి వస్తే మనకు ఈ లడ్డూలకి కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట.
ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఈ పాకం బెల్లాన్ని ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ లడ్డూలను చుట్టడానికి ఈ పాకం అయితే కరెక్ట్ కన్సిస్టెన్సీ, మనకు జిగురు జిగురుగా ఉండటం వలన లడ్డూలు చుట్టడానికి ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నేనైతే కొంచెం 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని కొన్ని సన్నగా తరిగిన జీడిపప్పు, బాదం పప్పు, 1 టేబుల్ స్పూన్ నువ్వులను ఇలా ఫ్రై చేసుకొని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇదే స్టేజ్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా కరిగించుకొని వేసుకోవచ్చు. మీకు ఇలా లడ్డూలు చుట్టడం ఈజీగా అనిపించేస్తే ఇలానే చేసేయవచ్చు, లేదంటే కొంచెం నెయ్యిని కూడా వేసుకొని లడ్డూలుగా చుట్టేయవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా గరిటెతో ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం సిరప్ అంతా ఈ పిండికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మన చేతిలోకి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని మనకు నచ్చిన సైజుల్లో ఇలా చిన్న సైజు లడ్డూలు కావాలంటే చిన్నగా కానీ, లేదంటే ఇంకొంచెం పెద్ద సైజు కావాలంటే పెద్దగా కానీ ఇలా లడ్డూలను ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని కూడా ఇలా చేతుల్లోకి తీసుకొని ఇలా మనకు నచ్చిన సైజుల్లో లడ్డూలను చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా హై ప్రోటీన్ పూల్ మఖానా లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని ఇలా చేసుకొని రోజుకొకటి పిల్లలైనా పెద్దవాళ్ళైనా తిన్నారు అంటే ఎంతో ఆరోగ్యంగా బలంగా ఉంటారు. ఈ పూల్ మఖానా లడ్డూల్లో అయితే మనకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి, ప్రోటీన్ రిచ్గా లభిస్తుంది, హార్ట్స్ కిడ్నీస్కి అయితే చాలా మంచిది, బీపీని అదుపులో ఉంచుతుంది, రక్తపోటును నియంత్రించి కొలెస్ట్రాల్ స్థాయిలను కంట్రోల్లో ఉంచుతుంది, అలాగే యాంటీ ఏజెంట్గా కూడా పనిచేస్తుంది. ఇంక లేట్ చేయకుండా ఎన్నో హై ప్రోటీన్స్ పోషకాలున్న ఈ పూల్ మఖానా లడ్డూలను ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.